ఇది జీవిత రేఖ, ఇది బుద్ధిరేఖ, ఇది హృదయ రేఖ, ఇది మీకు భాగ్యరేఖ, భాగ్యస్థిర రేఖ. ఇక ఇది ఉండాలి అన్న నియమం ఏమీ లేదు. ఉండిందో భాగ్యవంతుడే, ధనాదాయం బాగా ఉంటుంది, పూర్వార్జితాలు, పిత్రార్జితాలు, స్వార్జితాలు వంటివి తప్పకుండా ఈ వ్యక్తులకు ఉంటాయి. దీని నుంచి ఒక సెంటీమీటరో అర సెంటీమీటరో తీసేసి పక్క నుంచి కంకణ రేఖల నుంచి పైకి ఎదిగి ఊర్ధ్వముఖంగా, సవ్యంగా, చక్కగా, నిర్దోషంగా, సజీవంగా, స్వస్థానంగా ఏ యొక్క ఊర్ధ్వరేఖ అయితే అనామిక కింద పరిసమాప్తం అవుతుందో అది సూర్యరేఖ. దాన్ని యశోరేఖ అని కూడా అంటారు. కానీ దీనికి తోడు మరొక రేఖ ఇక్కడ ఉంటుంది, నిజమైన సూర్యరేఖ ఇది. ఇగో దీన్నే మనం పరిగణలోకి ఎక్కువ తీసుకుంటాం. ఇది లేనటువంటి వ్యక్తులు ఉండవచ్చు, కానీ ఇది లేనటువంటి వ్యక్తులు ఉండటం తక్కువే. ఏదో ఒక ఉద్యోగం చేయటం, దీన్ని స్థిర రేఖ అని కూడా అంటారు. ఏదో ఒక ఇటువంటి వ్యక్తులకు ప్రభుత్వోద్యోగమే లభిస్తుంది అంటారు. కానిచో ఏదైనా ఒక స్థిరమైనటువంటి ఉద్యోగం చేస్తూ ఒకరికి చెయ్యి దాపకుండా స్వయం తృప్తిగా ఉంటూ నిండైన జీవితం గడిపేటువంటి వ్యక్తులకు ఈ రేఖ ఉంటుంది. దీనికి త్రిభుజం తోడైందో గొప్ప పేరు ప్రతిష్టలు, కీర్తి ప్రతిష్టలు ఈ వ్యక్తులకు ఉంటాయి. దీన్ని విద్యారేఖ అని అంటారు. నిజానికి మధ్యమ అనామిక ఈ రెండు వేళ్ల సందున ఏ రేఖ అయితే వస్తుందో అది విద్యారేఖ. ఇది ఉద్యోగ రేఖ, ఇది సన్మాన రేఖ, అంటే యోగ్యతా రేఖ, అంటే మంచి గుర్తింపు ఉన్నటువంటి రేఖగా మనం దీన్ని భావించాల్సి ఉంటుంది. కొంత విద్యారేఖలు రెండు రెండు ఉంటాయి. బహువిద్యలలో వారికి ప్రవేశం ఉంటుంది, కానీ ఆ ప్రవేశం యొక్క గర్వం, నాకు ఇంత గొప్పగా వచ్చు అనేటువంటి రవ్వంత గర్వం కూడా ఆ వ్యక్తులకు ఉంటుంది. ఈ రేఖల పైనో, ఈ స్థిర రేఖ పైననో, స్థాయి రేఖ పైననో ఖండనలు, యవరేఖలు, గుణకాలు, వలలు పనికిరావు. ఈ రేఖ ఉండినా సరే ఉండకున్నా సరే ఉన్నటువంటి వాళ్ళ శాతం తక్కువగానే కనిపిస్తుంది. ఒకవేళ కనపడితే మట్టుకు గొప్ప వ్యక్తుల కింద లెక్క. ఇటువంటి వ్యక్తులలో పెద్ద పెద్ద రాజనీతిజ్ఞులు, రాజకీయ నాయకులు, గొప్ప విద్యావేత్తలు, సమున్నతమైనటువంటి పదవి బాధ్యతలు గలవారు, దీక్ష దక్షత ఈ వ్యక్తులలో ఉంటుంది. ఎక్కడికి పోయినా వీరి కీర్తి ప్రతిష్టలు ఇనుమడింపబడతాయి. ఈ వ్యక్తులు వెళ్ళకముందే ఇంత గొప్ప వ్యక్తి వస్తున్నాడు అన్నటువంటి ప్రచారం మొదలే జరుగుతుంది, వారిని చూసిన తర్వాత కాదు. మరి ఈ రేఖ లేకపోవటం వలన ఫలితం ఏమిటి? ఆయనను గమనించిన తర్వాత, ఆయనకైన కళా నైపుణ్యాన్ని చూసిన తర్వాతనే గొప్పతనం వస్తుంది. కానీ ఈ రేఖ ఉన్న వ్యక్తులలో గొప్ప వ్యక్తి వస్తున్నాడు అన్నటువంటి ప్రచారం మొట్టమొదలే ఉంటుంది. ఇది మీకు ఇది కంకణ రేఖ నుంచి బయలుదేరి ఇది మీకు అనామిక కింద సూర్యక్షేత్రం లోపట పరిసమాప్తం అవుతుంది. అయితే అంతమంది వ్యక్తులకు ఇక్కడి నుంచే ప్రారంభం కావాలి అని కాదు, జన్మ నుంచే మనకు కనబడాలి అని కాదు, 7 సంవత్సరాల నుంచే కనబడాలని కాదు, మధ్యన ఎప్పుడైనా ఉదయించవచ్చు. వారు చేసే సత్కృతాల ద్వారా, వారు చేసేటువంటి చక్కని ఉద్యోగం ద్వారా, వారు సాధించే కీర్తి ప్రతిష్టల ద్వారా ఈ రేఖ మధ్యన కూడా జన్మించటం జరుగుతుంది. కాకపోతే ఒక వయస్సు 22 సంవత్సరాల వయస్సు, 21 వయస్సు లేదా 30 వయస్సు అని చెప్పకుండా ఎంతవరకైతే ఆ రేఖ ఉండదో అంతవరకు వారికి గుర్తింపు పెద్దగా ఉండదు. ఆ తర్వాతనే కీర్తి ప్రతిష్టలు ఉంటాయి. ఇక్కడి నుంచి వస్తే ఇక్కడ ఈ రేఖ లేకపోతే దీని ప్రారంభం ఇక్కడ ఉంటుంది. కొంతమంది ఇక్కడి నుంచి వచ్చిన అధోరేఖనా అనిపిస్తుంది, కాదు, ఇది ఇక్కడి నుంచి ప్రారంభిస్తున్న రేఖ అని భావించాలి మనం. ఈ రేఖ ఇక్కడ ఉండకుండా చాలా కాలం తర్వాత బుద్ధిరేఖ మీద మీకు కనబడుతుంది. అంటే స్వయం శక్తి వలన, తన బుద్ధి కుశలత వలన, తన నేర్పు వలన, తమ యొక్క సంకల్పాల వలన గొప్పనైన కీర్తి ప్రతిష్టలు ఈ వయస్సు నుంచి దాదాపు 40-45 సంవత్సరాల నుంచి ఈయన యొక్క కీర్తి ప్రతిష్టలు ఇనుమడింపబడతాయి. రైట్, మరొక రకంగా తీసుకుందాం. కొంతమంది రేఖలకు ఇక్కడి నుంచి బయలుదేరి ఇలా బయలుదేరి అనామికల ముగుస్తుంది.
వీరికి గొప్ప పేరు ప్రతిష్టలు ఉంటాయి. ఏ రకంగా సంగీతంలో ప్రవేశం ఉండో, బంధువులు మిత్రులు చాలామంది ఉండటం వలన, ఇల్లరికం వెళ్ళటం వలన, వారు ధనవంతులు కావటం వలన, లేదా దత్తత వెళ్ళటం వలన, వాళ్ళు ఆర్థికంగా పుష్టిగా ఉన్నటువంటి వ్యక్తుల ద్వారానో ధనవంతుడు అన్నటువంటి పేరు, ఆ ధనముతోని మంచి కార్యాలు చేసి మంచి కీర్తి ప్రతిష్టలు సంపాదించే వ్యక్తులుగా వీరు తమ యొక్క జీవితం లోపల వర్ధిల్లుతారు. రైట్. ఈ రకంగా కాకుండా వ్యక్తులకు చంద్రస్థానం నుంచి ఊర్ధ్వరేఖ బయలుదేరుతుంది ఇట్లా. అది మీకు అనామిక కింద ఉన్నటువంటి సూర్యక్షేత్రంలో పరిసమాప్తం అవుతుంది. ఈ రకంగా మీకు కనిపిస్తుంది. అటువంటి వేళప్పుడు స్త్రీ కారణంగా, కళల మూలకంగా, విదేశీ గమనం ద్వారా మంచి పేరు ప్రతిష్టలు సాధిస్తాడు. మంచి కళారాధన చేసేటువంటి, కళాపోషణ చేసేటువంటి, కళాభిమాని అయినటువంటి భార్య లభించటం, లేదా తనకే కళలపైన ఎనలేని అభిమానాలు ఉండటం, కవిత్వం రాయటం, గ్రంథరచన చేయటం, ఆశు కవిత్వం చేయటం, పుణ్యకార్యాలు చేయటం వలన, తీర్థయాత్రాది గమనాలు చేయటం వలన, విదేశీ యాత్రలు చేయటం వలన ఎనలేని డబ్బును సంపాదించటమే కాకుండా కీర్తి ప్రతిష్టలు కూడా సాధిస్తారు. కొంతమంది వ్యక్తులకు ఇక్కడ నుంచి బయలుదేరకుండా కుజస్థానం నుంచి బయలుదేరుతుంది. అత్యంత సాహస కార్యాలు చేయటం వల్లనో, లేదా డిఫెన్స్లో, పోలీస్ డిపార్ట్మెంట్లో, ఫైర్లో, ఎలక్ట్రిసిటీలో, ఎలక్ట్రానిక్స్లో, కంప్యూటర్ వంటి విభాగాలలో ఎనలేని కృషి చేయటం వలన, చక్కని తన కళ నైపుణ్యాన్ని ప్రదర్శించటం వలన, వీరోచిత కార్యాల వలన వీరి పేరు ప్రతిష్టలు ఇబ్బడి మబ్బడిగా దిగంతాల వరకు కూడా వ్యాపిస్తుంది. మరొకటి చూద్దాం. ఇక్కడ నుంచి కాకుండా కొంతమంది వ్యక్తులకు రెండవ కుజ స్థానం నుంచి ఇక్కడికి వచ్చేస్తుంది. అంటే దీని ప్రారంభాన్ని బట్టి వాటి యొక్క కారకాలు మారుతున్నాయి. ముగింపు మాత్రం ఇక్కడ జరగాల్సిందే. ప్రధాన రేఖల యొక్క ప్రారంభాన్ని బట్టి గుర్తింపు వస్తే ఈ ఉపప్రధాన రేఖల యొక్క ముగింపును బట్టి ప్రాధాన్యత వస్తున్నది. బయలుదేరేటువంటి స్థానం కారక ప్రధానమవుతుంది. ఏ రకంగానైతే పోలీస్, సైనిక వంటి శాఖలలో వైమానిక దళం లోపల పనిచేయటం వలన, వీరోచిత కార్యాలు చేయటం వలన లేదా సాహస కృత్యాలు చేయటం వలన, లేదా ఫైర్ స్టేషన్ అటువంటి చోట పనిచేయటం వలన, లేదో ఏవో గొప్ప సాహస కార్యాలు చేయటం వలన, ఒకరిని రక్షించటం వలన, ఆదుకోవటం వలన రకరకాలుగా మనం చదువుతూ ఉంటాం. అటువంటి సాహస కార్యాలు చేసినటువంటి వ్యక్తులుగా వీరికి మంచి కీర్తి ప్రతిష్టలు ఇక్కడి నుంచి వస్తూ ఉంటాయి. లేదు కొంతమంది వ్యక్తులకు ఈ రేఖ నుంచి ఉన్నటువంటి సూర్యరేఖ నుంచి శాఖోపశాఖలుగా విడిపోతాయి. ఇక్కడి నుంచి ఒక రేఖ బయలుదేరి గురుక్షేత్రం వెళ్ళింది అనుకుందాం. ఇది కూడా సూర్యరేఖే, ఎందుకంటే దీని శాఖారూపకంగా వచ్చింది. ఇక్కడ నుంచి బయలుదేరి ఒక శాఖ ఇక్కడికి వచ్చినా, లేదు శాఖే ఒక రేఖే అక్కడి నుంచి బయలుదేరి వచ్చి దీనికి వచ్చి తాకినా పీఠాధిపులుగా, మఠాధిపులుగా, గొప్ప జ్యోతిష్యులుగా, న్యాయ నిపుణులుగా గౌరవప్రదమైనటువంటి జీవితాన్ని గడపటానికి వారి కీర్తి ప్రతిష్టలు చాలా రాజకీయ నాయకులుగా కూడా గొప్ప పేరు ప్రతిష్టలు పొందేటువంటి అవకాశం ఈ వ్యక్తులకు ఉంటుంది. వీరు రాజనీతి ప్రవీణులు అని చెప్పవచ్చు.